Hi, I'm Dr Mahi Bharadwaj. పోషక విలువలున్న ఆహార పదార్థాలను తీసుకోవాలని ప్రతి ఒక్కరూ చెప్తూ ఉంటారు. కానీ తీసుకున్న ఆహార పదార్థాల్లోని పోషకాలు మన ఒంటికి పట్టాలంటే ఏం చేయాలి? దీనికి లివర్పూల్ యూనివర్సిటీలోని హ్యూమన్ ఫిజియాలజీ ప్రొఫెసర్గా పనిచేస్తున్న జేమ్ ఎల్ క్లోజ్ అద్భుతమైన సలహాలను అయితే ఇస్తున్నారు. దీంట్లో నెంబర్ 1 వచ్చేసి వ్యాయామము. ఎక్సర్సైజ్ అనేది మార్నింగే చేయండి. మార్నింగ్ చేయడం వల్ల మీ జీర్ణక్రియ ఎంతగానో మెరుగుపడుతుంది, అద్భుతంగా పనిచేస్తుంది. దీంతోపాటు డే అంతా కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా పనిచేయడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేగాని చిన్న చిన్న ఎక్సర్సైజులు చేస్తే సరిపోతుంది, ఏదో కఠోరమైన కసరత్తులు చేయాల్సిన అవసరం లేదని మాత్రం తను వివరిస్తున్నారు. సెకండ్ వన్ వచ్చేసి కూరగాయలు. గ్రీన్ కలర్ ఉండే కూరగాయలను ఎక్కువగా వాడండి. దీంతోపాటు మిక్స్డ్ వెజిటేబుల్ని ఎక్కువగా యూజ్ చేయండి. వెజ్ స్మూతీలను ఎక్కువగా వాడండి. కూరగాయలలో నల్ల మిరియాలు వాడడం అనేది ఎంతో శ్రేయస్కరమని తను అడ్వైజ్ చేస్తున్నారు. మూడోది వచ్చేసి ప్రణాళిక. ఎప్పుడైనా మనకు ఆకలి బాగా వేసినప్పుడే టెంప్ట్ అయ్యి ఏది పడితే అది ఎక్కువగా తింటూ ఉంటాం. దీనివల్ల చాలా అనర్థాలు వస్తాయి. కాబట్టి తినడానికి 2 గంటల ముందే అద్భుతమైన ప్రణాళికతో ఏం తినాలి అనేదాన్ని వండుకోండి. దీనివల్ల ఎస్పెషల్లీ క్యారేజీని తీసుకుని వెళ్ళే వాళ్ళకి అద్భుతమైన 2 ప్రయోజనాలు అయితే కలుగుతాయి. ఏంటంటే ఆకలితో ఉన్నప్పుడు టెంప్ట్ ఏది పడితే అది తినకుండా ఉంటుంది. ఇంట్లో నుంచి తీసుకెళ్లే ఆహారం వల్ల నాణ్యతతో పాటు ఎక్కువ డబ్బులు పెట్టి బయట కొనే అనవసర ఖర్చులు తగ్గుతాయి.